To my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే ఈరోజు బ్యాంక్ నిఫ్టీలోని ఫిఫ్టీ టూ పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి సారీ డౌన్ అయ్యి fifty eight thousand eight hundred thirty five దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఈరోజు మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు మార్కెట్లో లోయెస్ట్లో వచ్చేసి fifty eight thousand six hundred forty nine, highest high వచ్చేసి fifty nine thousand three zero nine. అంటే ఈ రోజు అయితే ఒక ఒక మంచి మూవ్ అయితే జరిగింది. అంటే ఒక పాజిటివ్ సైడ్ జరిగింది, ఒక నెగిటివ్ సైడ్ జరిగింది. బట్ మార్కెట్లో అయితే ఒక ఓవరాల్గా ఒక వోలటాలిటీ అయితే ఈరోజు మార్కెట్లో అయితే ఒక క్రియేట్ చేసింది. మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్లో మీకు క్లియర్గా ఏంటంటే స్టార్టింగ్ కొంచెం ఇలా మార్కెట్ అనేది కొంచెం పైకి వెళ్ళి స్లైడ్గా వెళ్ళి ఇక్కడ ఏదైతే ఒక స్ట్రాంగ్ ఇది ఉందో రెసిస్టెంట్ జోను దీన్ని బ్రేక్అవుట్ అవ్వకుండా ఇక్కడ నుంచి మార్కెట్ అయితే మళ్ళీ కొలాప్స్ అయిపోయిందన్నమాట. యాక్చువల్ నేను మా మార్కెట్ కంప్లీట్గా రికవర్ అయిపోద్దేమో, ఎందుకంటే స్టార్టింగ్ మూమెంటం మీరు అబ్జర్వ్ చేస్తే స్టార్టింగ్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్గా చూస్తే మార్కెట్ ఏం జరిగింది ఫ్రెండ్స్, నేను నేనైతే ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే మీరు సపోర్ట్ లెవెల్ బ్రేక్అవుట్ అయితే ఎంట్రీ తీసుకోండి, అది గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా అని చెప్పాను. కానీ ఈ లెవెల్స్ బ్రేక్అవుట్ అవ్వలేదు. మార్కెట్ గ్యాప్ అప్లో ఓపెన్ అయింది, మార్కెట్ స్లైడ్గా ఫాలో అయింది. ఫాలో అయిన తర్వాత ఇక్కడ నుంచి ఈ క్యాండిల్ కనుక కొంచెం ఫాలో అయ్యి ఈ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయ్యింటే మాత్రం మార్కెట్ పడిపోదును. బట్ అలా జరగలేదన్నమాట. మార్కెట్ కంప్లీట్గా ఒక బయింగ్ సైడ్ అయితే వెళ్ళింది. సో ఎప్పుడైతే బయింగ్ సైడ్ వెళ్ళిందో ఇక్కడ మనకు ఒక ఇండికేషన్ అయితే కనిపించింది. క్లియర్గా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఇక్కడ మనం ఎంట్రీ తీసుకుంటే అప్ టు ఈ లెవెల్ వరకు వెళ్ళే అవకాశాలు ఉందని మనకు క్లియర్గా తెలుసు అనమాట. దాన్ని బేస్ చేసుకుని నేను ఎంట్రీ తీసుకున్నాను. ఎంట్రీ తీసుకున్నాను సక్సెస్ఫుల్గా అయితే నేనైతే క్యాప్చర్ చేసుకున్నాను. ఇక్కడ చాలామందికి అయితే ఇక్కడ ఒక ట్రాప్ మూమెంట్కి అయితే ఇక్కడ గురి అయి ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఒక రెసిస్టెంట్ జోన్ బ్రేక్అవుట్ అయిన తర్వాత మార్కెట్లో అయితే ఈ స్టార్ట్ ఈ ఫిఫ్టీన్ మినిట్స్ కొంచెం పాజిటివ్గా వచ్చి ఇక్కడ నుంచి మార్కెట్ అయితే కొలాప్స్ అయిపోయింది ఫ్రెండ్స్. సో నేనైతే ఇక్కడ నుంచి ఒక ట్రేడ్ తీసుకున్నాను కదా, ట్రేడ్ తీసుకుని ప్రాఫిట్ వచ్చింది. వచ్చిన తర్వాత నేను సైలెంట్గా ఉండాలి కదా, ఉండలేదు. బాగా ఎక్కి ఇక్కడ ఎప్పుడైతే ఈ రెసిస్టెంట్ జోన్ కూడా బ్రేక్అవుట్ అయిందో సర్లే ఇంకా మళ్ళీ మాస్ట్ మార్కెట్ కొంచెం పాజిటివ్గా ఉంది. ఎందుకంటే మీకు వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్ కూడా మీకు లాస్ట్ ఇక చూసారా అంటే బయర్స్ కంట్రోల్లో ఉందన్నమాట మార్కెట్. సో బయర్స్ కంట్రోల్లో ఉంది. సో మార్కెట్ కూడా ఫస్ట్ ఒక వన్ అవర్ పాజిటివ్గా ఉంది కదా, సో మార్కెట్ ఇంకా పాజిటివ్గా ఉంటుందేమో, మళ్ళీ కొత్త ఆల్ టైమ్ క్రియేట్ చేస్తుందేమో అని నేనేం చేశాను, మళ్ళీ ఇంకో ట్రేడ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆ ట్రేడ్ తీసుకోవడం నాకు ఒక ఇదైందనమాట, దరిద్రం పట్టింది చెప్పాలంటే. ఆ ట్రేడ్ తీసుకున్నాను, నాకైతే స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది, మళ్ళీ కొలాప్స్ అయింది ఫ్రెండ్స్. స్టాప్ లాస్ ఎప్పుడైతే ట్రిగర్ అయిందో ఇంకా నేను ఇంకా పక్కన పెట్టేసాను. ఎందుకంటే మార్కెట్లో స్టాప్ లాస్ ట్రిగర్ అయిన తర్వాత కన్సల్టేషన్ అయింది చూసారా, ఇక్కడ ఒక టూ అవర్స్ కన్సల్టేషన్ అయింది. సో కన్సల్టేషన్ అవ్వడంతో ఇంకా నేను పక్కన పెట్టేసాను. ఇంకా అసలు మార్కెట్లో ఎంట్రీ చేయలేదు. చూసుంటే బాగుండేమో అనిపించింది. ఎందుకంటే మార్కెట్ ఇక్కడ కన్సల్టేషన్ అయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మార్కెట్ ఒకటి ఫాలో అయింది. కానీ టూ ట్రేడ్స్ తీసాను, మళ్ళీ ఇంకో ట్రేడ్ తీయడం అది మళ్ళీ ఓవర్ ట్రేడింగ్ కింద వెళ్ళిపోద్ది.
మళ్ళీ ఎందుకు రిస్క్ ఎందుకు? ఆల్రెడీ ఒక ట్రేడ్‌లో ప్రాఫిట్ వచ్చి ఇంకో ట్రేడ్‌లో నాకు లాస్ వచ్చింది. మళ్ళీ ఇంకో ట్రేడ్ అవసరమా అనిపించింది. సరేలే ఇంకా ఈ రోజుకి మన టైం బాగోలేదు ఇంకా అనుకున్నాను. ఎందుకంటే ఇక్కడ యాక్చువల్లీ ఈ క్యాండిల్‌లో మా మార్కెట్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది కదా! వచ్చిన తర్వాత నేను ఈ క్యాండిల్‌లో ఎందుకు నేను ఆశపడ్డానంటే ఫ్రెండ్స్, మార్కెట్‌లో ఎప్పుడైతే రెసిస్టెన్స్ జోన్ బ్రేక్‌ఔట్ అయిందో మార్కెట్ అప్ టు ఈ లెవెల్ వరకు వెళ్ళే అవకాశాలున్నాయి అని చెప్పి నేను ఇచ్చేసాననమాట. హోల్డ్‌లో పెట్టాను. లేదు ఈ క్యాండిల్‌లోనే ఎగ్జిట్ అయిపోయుంటే బావుండును. బట్ ఎగ్జిట్ అవ్వలేదు. ఆశపడ్డాను. ఆశ కాస్త నాకు అతి ఆశ అయిపోయి నిరాశ కలిగించింది. సో, ఈరోజైతే ఎటా నాకు లాస్ వచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే ఫస్ట్ ట్రేడ్ నీట్‌గా ప్రాఫిట్ వచ్చినప్పుడు సైలెంట్‌గా ఉండొచ్చు కదా! మళ్ళీ సెకండ్ ట్రేడ్ ఎంట్రీ తీసుకోవడం, ఎంట్రీ అంటే ఒక ట్రై అయితే చేశాను. బట్ ట్రైలో ఫెయిల్యూర్ అయితే అయ్యాననమాట. సో, ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్‌లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోద్దో క్లియర్‌గా చెప్తా చూడండి. ముందుగా వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ అయితే మార్కెట్ అయితే క్లియర్‌గా ఒక సెల్లర్స్ దగ్గర నుంచి ప్రెజర్ అయితే కనిపిస్తుంది. మార్కెట్ ఫాలో అయ్యే ఇండికేషన్ అయితే క్లియర్‌గా కనిపిస్తుంది. సో, ఈ రేపు కూడా ఈ ఈ ఏదైతే సపోర్ట్ జోన్ ఉందో ఈ సపోర్ట్ జోన్ బ్రేక్‌ఔట్ అయితే మాత్రం ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్లో పెడతాను. మీకు కావాల్సిన స్క్రీన్‌షాట్ తీసుకోండి. బయింగ్ సైడ్ అయితే మాత్రం రేపు అవాయిడ్ చేయండి కంప్లీట్‌గా. ఓకేనా? సో, తిరిగి మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో ఇంకా నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.